నమస్తే, టెన్ టీవీ ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు ఒక్కో రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని ఎంతో ఇష్టంగా ఈ తొమ్మిది రోజులు పూజించారు. ఈ రోజు దుర్గాదేవిగా భక్తులు దర్శనం భక్తులకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. విజయదశమి సందర్భంగా ఆ అమ్మవారి గురించి, ఆ విశిష్టత గురించి, ఈ తొమ్మిది రోజుల వైభవానికి సంబంధించి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. ఈ విజయదశమి రోజు ఎలాంటి పూజా విధానాలు చేయాలి అనే విషయాలు మనం గురువుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు, టెన్ టీవీ తరఫున ముందుగా మీకు విజయదశమి శుభాకాంక్షలు.
నమస్తే అమ్మ. మీకు టెన్ టీవీ యాజమాన్యానికి, టెన్ టీవీలో పనిచేసేటువంటి అందరు ఉద్యోగులకి, టెన్ టీవీ వీక్షకులకి అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
గురుగారు, తొమ్మిది రోజుల పాటు నవరాత్రుల్లో అమ్మవారిని ఎంతో ఇష్టంగా ఉపవాస దీక్షలతో ఒక్కో రోజు అమ్మవారిని పూజించారు. ఈ రోజు దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ముందుగా ఆ దుర్గమ్మ వైభవాన్ని మనం తెలుసుకుందాం.
దుర్గే దుర్గతి నాశిని అంటారు. సమస్తమైనటువంటి దుర్గతులని నాశనం చేయగలిగేటటువంటి శక్తి ఆ అమ్మవారికి ఉంది. ఆ అమ్మని పోతనామాత్యుల వారు చెప్తూ, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చడి అమ్మ తన్నులో నమ్మిన వేల్పటమ్ముల మనమ్ముల అనే పదాన్ని ప్రయోగం చేస్తారు. ఎవరు ఎవరైతే ఆ దుర్గా అమ్మవారిని కొలుస్తారో వాళ్ళు మహాకాళిని, మహాలక్ష్మిని, మహాసరస్వతిని ముగ్గురిని కొలిచినట్టే. అదే ప్రత్యేకత ఏమిటి అంటే, చండీ సప్తశతిలో మొత్తము సాత్వికము, రాజసికము, తామసికము అని మూడు రకాలుగా ఈ పాఠం చెప్పబడుతుంది. పదమూడు అధ్యాయాలు. అందులో ఉండేటటువంటి మూడు స్వరూపాలైన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు కూడా ఒక్క రూపాన్ని పొందితే ఆ తల్లి దుర్గా. దుర్గమాసురుడు అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు, ఇతర దేవతలు ఎవరి వల్ల కూడా గెలవడంగా సాధ్యం కానటువంటి ఆ దుర్మార్గమైనటువంటి ఆ దుర్గముణ్ణి నిర్జించింది కాబట్టి ఆవిడ్ని దుర్గా అన్నారు. కాబట్టి అలాంటి దుర్గా అమ్మవారు ఈరోజు రాక్షసుల్ని సంహరించినటువంటి సందర్భంగా ఆ అమ్మవారి అవతారము ఈ విజయానికి గుర్తుగా విజయదశమిని మనం నిర్వహించుకుంటూ ఉంటాం.
గురుగారు, అంటే కొంతమంది విజయదశమి శుభాకాంక్షలు అని చెబుతుంటారు, కొంతమంది దసరా సెలబ్రేషన్స్ అని చెబుతుంటారు. ఈ రెండింటికి తేడా ఏంటి గురుగారు? అంటే ఇంకా ఎన్నెన్ని పేర్లతో మనం ఈ రోజుని సెలబ్రేట్ చేసుకుంటాం?
వాస్తవానికి ఒకటి విజయ దశమి అంటే సమస్తమైనటువంటి విజయాలు మానవాళికి అన్ని కష్టాలు తీసేట్టు అమ్మవారు రాక్షసుల మీద విజయం సాధించింది కాబట్టి విజయదశమి అని మనం చెప్పుకుంటాం. ఇంకోటి దశహర పది తలకాయల వాడైనటువంటి రావణాసురుణ్ణి రామచంద్రమూర్తి యుద్ధం చేసి అతనిని సంహరించినటువంటి గుర్తుగా ఆ రామరావణ యుద్ధం భీకరంగా జరుగుతున్నప్పుడు వాడికి పది తలకాయలు ఉండేవి. ఈ పది తలకాయల రావణాసురుడి యొక్క ఎన్ని తలకాయల్ని కొడుతూ ఉన్నా మళ్ళీ తలకాయలు వచ్చి చేరుతూ ఉండేవి. ఈ పది ఒకటేసారి పోవాలి అంటే వాడి యొక్క కడుపులో ఉండే అమృత భాండాన్ని కొట్టాలి అని చెప్పినప్పుడు రామచంద్రమూర్తి ఆ బాణాన్ని కరెక్ట్గా ఆయన శిరస్సు మీద ప్రయోగం చేస్తే హనుమత్ పరబ్రహ్మ ఆయన తండ్రి అయినటువంటి వాయుదేవుణ్ణి ప్రార్థించగా వాయుదేవుడు ఆ బాణము యొక్క గతి తప్పించి అది కడుపులో తాకేట్టుగా చేస్తాడు. కాబట్టి పది తలకాయల వాడైన రావణాసురుణ్ణి సంహరించినటువంటి సందర్భంగా దశహర సాక్షాత్తు దుర్గాదేవి ఆ చండముండ శుంభ నిశుంభ మహిషాసురాది చాలా ఘోరమైనటువంటి చాముండాది రాక్షసుల్ని కూడా ఆ మొత్తము నిర్జించినటువంటి ఇది కాబట్టి విజయాన్ని తెచ్చింది కాబట్టి విజయదశమి అని కూడా మనం అంటాం.
గురుగారు, తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కో రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఒక మహిళ రూపంలోనే దర్శనం ఇవ్వడానికి గల కారణం ఏంటి?
అమ్మవారి యొక్క స్వరూపము ప్రకృతి ఎప్పుడూ మార్పులు చెందుతూ ఉంటుంది. తొమ్మిది రకాలుగా మార్పులు చెందుతుంది. మొట్టమొదటిది పరమాత్మ స్వరూపంలో వచ్చే సంకల్ప మార్పు. అక్కడి నుంచి ఆకాశము అనేటటువంటిది ఉద్భవించింది. మొత్తం స్పేస్, ఈ స్పేస్ అంతా కూడా వచ్చింది. ఇదంతా రెండో మార్పు. మూడో మార్పు అందులో నుంచి వచ్చినటువంటి వాయువు. నాలుగో మార్పు అందులో నుంచి వచ్చిన అగ్ని. ఐదో మార్పు అందులో వచ్చిన జలము. ఆరో మార్పు అక్కడి నుంచి వచ్చినటువంటి పృథివీ. ఏడో మార్పు ఆ పృథివీలో నుంచి వచ్చినటువంటి చెట్లు. ఎనిమిదో మార్పు అందులో వచ్చినటువంటి ఓషధులు. ఈ ఓషధుల నుంచి పితృమాతృగర్భరూపంగా బయటికి వచ్చేటువంటి శిశువు యొక్క ఇది తొమ్మిది. ఈ మొత్తము దశలన్నీ కూడా తొమ్మిది అని చెప్తారు. కాబట్టి నవమాసాలు కన్నారు అని ఈ తొమ్మిదిని కడుపులో ఉండేటువంటి పిల్లవాడికి, జీవానికి, ఉత్పత్తికి అన్నిటికీ గుర్తుగా చెప్తారు. ఆ తల్లి కూడా తొమ్మిదిగా మారుతూ వచ్చి పూర్తిగా ఈ రాక్షసులందరి యొక్క బాధల్ని తీసి జీవాన్ని నిలబెడుతుంది. అందుకనే ఈ తల్లిని బతుకమ్మ అని పిలుస్తారు. అలాగే ప్రాణేశ్వరి అనేటటువంటి మాటతోటి కూడా ఆ అమ్మవారిని మనం అందరం కొలవడం ఉంది. ప్రాణస్వరూపంగా ఆ తల్లిని మనం తీసుకుంటాం. అందుకని ఇన్ని రకాలైనటువంటి రూపాల్లో ఆ తల్లి వచ్చి మొట్టమొదట బాలత్రిపుర సుందరిగా వచ్చింది. ఈ బాలత్రిపుర సుందరిగా వచ్చినటువంటి అమ్మవారు శ్రీ విద్యోపాసన కానీ శ్రీచక్రార్చన కానీ ఏదైనా చెయ్యాలి అంటే తొలి పూజకి అర్హత అయినటువంటి దేవత బాలత్రిపుర సుందరి. ఇక రెండో అవతారము సాక్షాత్తు గాయత్రిగా ఆ అమ్మవారు ముక్తా విద్రుమ హేమ నీల ధవళఛాయగా మనందరికీ దర్శనమిస్తుంది. అలా దర్శనమిచ్చేటటువంటి ఆ తల్లినే మనమందరము కూడా గాయత్రి అని పిలుస్తాం. ఇక మూడవ రూపం వచ్చేటప్పటికి అన్నపూర్ణ అమ్మవారిగా ఆ అమ్మవారు విశేషంగా అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. ఆ అన్నపూర్ణ సదా పూర్ణమై మనకి మనస్సు, మనకు అదేవిధంగా బుద్ధి, ఈ రెండూ రావడానికి ముఖ్యమైన కారణం అన్నము. దాని తర్వాత లలిత త్రిపుర సుందరి. ఈ త్రిపురాలు అంటే మనకి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు, ఈ మూడిట్లో కూడా లలితమై చైతన్యమయమైనటువంటి రూపంగా ఉండి ఈ మూడిటిని స్థితి చేస్తూ ఉంటుంది. ఆ అవతారము లలితా త్రిపుర సుందరి అయితే, ఆ తర్వాత మహాలక్ష్మిగా అందరినీ అనుగ్రహిస్తుంది. ఇక మహాలక్ష్మి అయిన తర్వాత మహాసరస్వతిగా అలంకరించుకుంటాం. మనం ప్రాణము అయిన తర్వాత విజ్ఞానము కింద సరస్వతి అమ్మవారిని తీసుకుంటాం. ఆ మనస్సు అయిపోయింది, జ్ఞానము సరస్వతి. ఈ జ్ఞానానికంటే పైన ఉండేటటువంటి విజ్ఞానమే మనందరికీ కూడా దుర్గా అమ్మవారు. ఈ దుర్గ తర్వాత మహిషము సమస్తమైనటువంటి అజ్ఞానాన్ని తీసేసి ఆ పూర్ణమైనటువంటి నేను అనే అజ్ఞానం కూడా పోయినటువంటి పశువుని, వధించిన పశువుని తన స్వస్వరూపంగా మార్చుకొని అమ్మ కూర్చుండేదే ఆనందమయమైనటువంటి దుర్గా. కాబట్టి ఈ దుర్గగా వచ్చి అప్పుడు రాజరాజేశ్వరి అయి ఈ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకానికి నాయికగా ఆ తల్లిని కొలుచుకుంటూ రాజరాజేశ్వరి రూపంలో మనం ప్రార్థన చేస్తాం. ఇదే ఈ నవరాత్రుల్లో ఉండేటటువంటి వైశిష్ట్యము, నవరాత్రుల యొక్క మహాత్మ్యం అమ్మ.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. ఆయుధ పూజ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆయుధ పూజ చేస్తుంటారు. ఆయుధ పూజ ఎందుకు చేయాలి, దాని వెనకాలన్న చరిత్ర మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
భారతదేశంలో మొదటి నుంచి కూడా రక్ష అనేటటువంటిది ఎప్పుడు మనము ఒకటి యోగం ఏదైనా ఒకటి పొందుతాం, మనకి డబ్బు కానివ్వండి, వస్తువు కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ప్రపంచంలో ఏదైనా పొందుతాం. పొందడం ఒకటే గొప్ప విషయం కాదు, దానిని రక్షించుకోవడం కూడా తెలియాలి. రక్షించుకోవాలి అంటే ఆ రక్షించుకోవడానికి యోగ్యమైనటువంటి పరికరాలు ఉండాలి. ఆ పరికరాలన్నీ కూడా మనం సిద్ధంగా ఉన్నాము అన్నప్పుడే కదా పూజ చేసుకోగలిగేది. కాబట్టి ఎప్పటికప్పుడు నీ జీవితంలో నువ్వు ఎదగడానికి అవసరమైనటువంటి ఆయుధాల్ని జాగ్రత్తగా పెట్టుకో, సిద్ధం చేసుకో, వాటిల్ని పూజించు అని చెప్పడము ఒక సంప్రదాయము. అందుకనే పూర్వం క్షత్రియులందరూ కూడా ఖడ్గాలు అన్నిటినీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళు పూజ చేసి ఈ భూమండలాన్నంతా అమ్మ యొక్క అనుగ్రహంతో మేము రక్షిస్తాము అని ఆ ఆయుధాలకి పూజ చేయటం, ఆ ఆయుధాలని ధరించటం, ఆ ఆయుధాల యొక్క మహత్తుని చూపించడం చేసేవారు. కాబట్టి యోగము, క్షేమము, క్షేమము అనే దానికి అవసరమైన బలాన్ని మనం ఎప్పుడూ సముపార్జన చేయాలి. అందుకని ఆయుధ పూజ అనేది ప్రత్యేకంగా చేస్తామమ్మ.
గురుగారి, ఈ ఆయుధ పూజ అవగానే జమ్మి చెట్టు దగ్గరికి ఊరు వాళ్ళందరూ వెళ్ళి అక్కడ ప్రత్యేకంగా పూజలు చేసి ఆ జమ్మి ఆకును తెచ్చుకొని పెద్దవాళ్ళ చేతుల్లో పెట్టి ఆశీర్వాదాలు తీసుకుంటారు కదా గురుగారు. దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి? అలా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది?
అమ్మ, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని చెప్పి ఆ చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయాలి. చేశాక ఏ ఆయుధానికైతే మనం పూజ చేశామో ఆ ఆయుధంతో ఆ శమీ వృక్షపు ఒక చిన్న కొమ్మని బయటికి తీయాలి. తీసిన తర్వాత దానిని మనం కనకదుర్గ అని పిలుస్తాం. ఆ దుర్గకు అవసరమైనటువంటి కనిపించనటువంటి కనకమంతా కూడా శమీ వృక్షంలో ఉంటుంది. అందుకనే మనం అగ్నిమథనం చేసేటప్పుడు కింద అరణిగా ఈ చెట్టుని వాడతాం. పైన రావి అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ అరణిలోంచి అగ్ని పుట్టుకొస్తుంది కాబట్టే కనక దుర్గ తాం అగ్నివర్ణాం అని కూడా అంటారు. కాబట్టి అది ఒకటి. కాబట్టి అందుకని శమీ వృక్షానికి పూజ చేస్తారు. ఇక రామచంద్రమూర్తికి కూడా విజయ సంకేతంగా ఈ శమీ వృక్షమే ప్రధానంగా దర్శనం ఇచ్చాకే విజయం వచ్చింది. అందుకనే రామస్య ప్రియదర్శిని అంటారు. అదేవిధంగా బృహన్నలగా మారి ఆ పాండవ వనవాసం జరిగే ముందు వాళ్ళ ఆయుధాలన్నింటినీ తీసుకొని ఈ శమీ వృక్షం మీద పెట్టారు. పెట్టి మేము ఐదుగురం కాకుండా మిగతా ఎవరు వచ్చినా ఇవి పాములలాగా ఇంకో రూపంలో కనిపించాలి అని ఆ శమీ వృక్షాన్ని ప్రార్థిస్తే ఇతరులకి కనిపించకుండా గోప్యంగా ఉంచుతూ సంరక్షించింది. కాబట్టి అందుకని ప్రత్యేకంగా ఈ శమీ వృక్షాన్ని పూజ చేయడం, శమీ వృక్షానికి ప్రదక్షిణ చే ప్రదక్షిణ చేయటం, అక్కడ ఆయుధ పూజ చేయటం, అక్కడ దీపారాధన చేసుకోవడం, ఇది మనకి ఆ దుర్గా అమ్మవారి విజయం నుంచి రామచంద్రమూర్తి యొక్క విజయం నుంచి సంప్రదాయంగా వస్తోంది. అందుకని అక్కడ పూజ చేయటం.
అంటే దసరా అనగానే ఇంకొకటి గుర్తొచ్చేది పాలపిట్ట గురువు గారు. పాలపిట్ట దర్శనం చేసుకోవాలి అని పెద్దలు చెప్తుంటారు మన చిన్నప్పటి నుంచి. దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి గురువుగారు?
అంటే ఎప్పటిదాకా పాలపిట్టలు అనేటటువంటివి కనిపిస్తూ జాగ్రత్తగా ఉంటాయో అప్పటిదాకా వాతావరణం అంతా కూడా సమతౌల్యంగా ప్రశాంతంగా రక్షించబడే దాని కింద ఉంటుంది అని. పాలపిట్టలు ఈ బాగా రేడియేషన్స్ కానీ ప్రకృతిలో కానీ ఏదైనా వినాశనం జరిగితే అక్కడ పాలపిట్టలు ఉండవు. అంటే విజయదశమి రోజు నీకు పాలపిట్ట కనిపించింది అంటే ఇంకా ప్రకృతి అంతా సమానమైనటువంటి ఆరోగ్యమయమైనటువంటి స్థితిలో ఉంది అని చెప్పడానికి గుర్తు. రెండు, పాలపిట్ట స్వర్గానికి దారిని చూపిస్తుంది. పాలపిట్టను చూసినటువంటి వాడికి శుభాలే కాదు, ఎవడు దాన్ని చూసి నమస్కరించుకుంటాడో వాడికి స్వర్గమునందు ద్వారం ఉంటుంది అని పెద్దలు చెప్తారు.
అంటే రావణ దహన కార్యక్రమానికి కూడా పెద్ద సంఖ్యలో ఊరు వాళ్ళందరూ వెళ్ళి రావణ దహనాన్ని చేస్తుంటారు కదా, మా ప్రేక్షకుల కోసం రావణ దహనానికి సంబంధించి.
విశేషంగా మనకి రామ్లీలా మైదానంలో ఈ దసరా సందర్భంగా ఆ రావణాసురుణ్ణి చంపిన గుర్తుగా ఆ రోజు ఉదయాన్నే మళ్ళీ చంపుతారు. అంటే రాక్షసత్వము అనేది ఒకసారి చంపితే పోదు, అది రూపాంకురం తీసుకొని మళ్ళీ వస్తూ వస్తూ వస్తూనే ఉంటుంది. ఆ గుర్తు చిహ్నంగా రావణాసురుణ్ణి పెట్టి రాక్షస వధ కింద ఆ రాక్షస సంహారం చేస్తారు. అందుకనే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సంప్రదాయం. మనము బెంగాల్ వెళ్ళేటప్పటికేమో అన్నీ తీసుకొని వెళ్ళి విగ్రహాలని చక్కగా నీళ్లల్లో కలుపుతారు, నవరాత్రులు పూజ చేసుకున్న విగ్రహాలని. అదే తమిళనాడు తెలుగునాటకు వస్తే బొమ్మల కొలువులు పెట్టి ప్రకృతిలో ఉండే చెట్లు, మనుషులు అంతా అమ్మవారి స్వరూపమే అని చెప్పేట్టుగా బొమ్మల కొలువుల్ని పెడతారు. అదేవిధంగా రావణ వధ ఘట్టాన్ని కూడా ప్రతి ఇంట్లో రామచంద్రమూర్తి రావణాసురుణ్ణి కొట్టేట్టుగా ఆ బొమ్మల కొలువుల్లో పెట్టుకొని చాలా ఆనందిస్తూ ఉంటారు. ఇది ఆ వధకి మూలము.
గురుగారు, వినాయకులను ఎలా అయితే గల్లీ గల్లీలో నెలకొల్పుతారో ఇప్పుడు అమ్మవార్లను కూడా ఎక్కడ చూసినా మనకు అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. ఒక్కో రోజు ఒక్కో రంగుతో రంగురంగుల చీరలతో సామూహికంగా అందరూ వెళ్ళి పూజలు చేసి నిమజ్జనం చేస్తున్నారు అమ్మవారిని. అంటే అమ్మవారి నిమజ్జనం వెనుకున్న ఆంతర్యం ఏంటి?
ఇక్కడ విశేషం ఏమిటి అంటే, మొట్టమొదట ఆ అమ్మవారు ఎక్కడి నుంచి వచ్చింది అంటే పరమాత్మలో సంకల్ప శక్తిగా ఉంది. ప్రకృతిలో ఉండేటటువంటి వస్తువులను తీసుకొని వచ్చి అన్నీ సమకూర్చుకొని మట్టితో అమ్మవారి విగ్రహం చేసి ఆ ప్రకృతిని మొత్తాన్ని మట్టికిచ్చి ఈ మట్టిని మళ్ళీ తీసుకొని వెళ్ళి జలశక్తి కింద మారిస్తే మట్టి నీళ్ళల్లోకి వెళ్ళంగానే ఒక అగ్ని బయటికి వస్తుంది. ఈ ప్రకృతితోటి కలిసినటువంటి మట్టిలో నుంచి వచ్చే అగ్ని వాయువుల్లో కలిసి ఆకాశమంతా వ్యాప్తి చెందుతుంది. తద్వారా పరమాత్మ చైతన్యానికి చేరుతుంది. ఇది రహస్యము. ఎలా వచ్చామో అలా అమ్మవారిని పట్టుకొని ఒక్కొక్క శక్తితో ప్రయాణం చేసి మళ్ళీ నువ్వు బ్రహ్మస్వరూపుడివి అని తెలుసుకోవాలి అని చెప్పడానికే ఈ జలం లోపల తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేయటం.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో మనం చూస్తున్నాం ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారో తెలంగాణ వాసులు బతుకమ్మను కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. బతుకమ్మ గురించి మాకు తెలియజేస్తారా?
చితుకు చితుకుల బొమ్మ చిన్నారి ముద్దుగుమ్మ అంటూ చాలా అద్భుతంగా మనం గుమ్మడి ఆకుల్ని తీసుకొచ్చి ఆ గుమ్మడి తీగలతో ఉన్నటువంటి ఆకుల్ని తీసుకొని వచ్చి దాని లోపల బంతి పూలని, జిల్లేడు పూలని, తంగేడు పూలని అన్నిటినీ కూడా తీసుకొని వచ్చి అలంకరిస్తాం. ఆ అమ్మ పేరేమిటి? బతుకమ్మ. బతుకు అనేది శుద్ధమైన తెలుగు పదం. అందుకనే ఆంధ్రాలో అయినా సంస్కృత పదాలు ఎక్కువ వాడతారు, తెలంగాణలో తెలుగు పదాల యొక్క వాడుక ఎక్కువ. ఈ బతుకు అమ్మ అంటే నీ ప్రాణానికి మూలమైనటువంటి తల్లి అని చెబుతూ నీ ప్రాణాలు ఎక్కడ ఉన్నాయి? ప్రకృతిలోనే ఉన్నాయి. ఈ బ్రహ్మాండానికి మొత్తానికి గుర్తు గుమ్మడికాయ.
ఈ బ్రహ్మాండం అంతా తయారు చేసింది కాబట్టి ఆమెని కూష్మాండేశ్వరిగా కూడా మనం కొలుస్తూ ఉంటాం, కూష్మాండ స్వరూపంగా కొలుస్తాం. ఈ బ్రహ్మాండం అంతా ఎలా ఉందయ్యా అంటే ఓవెల్ షేప్లో ఉంది అని మనకెవరో ఈ మధ్యలో వచ్చిన సోమర్ఫీల్డో ఎవరో చెప్పడం కాదు, సనాతన వైదిక ధర్మంలో ఈ బ్రహ్మాండం ఓవెల్ షేప్లో ఉంది అని చెప్పడానికి గుమ్మడికాయని ఆధారంగా తీసుకొని సౌరశక్తిని గ్రహించే జిల్లేడుని, అదేవిధంగా చంద్రశక్తిని సూర్యుడిలోంచి అపరోక్షమైన శక్తిని గ్రహించే తంగేడు పూలని తీసుకొని వచ్చి ఒకటి సూర్యస్వరూపంగా ఒకటి చంద్రస్వరూపంగా వీటన్నిటినీ అక్కడ పెట్టుకొని ఈ అంతటిలో మనకి బయటికి కనిపించేది అమ్మవారే అని చెప్తూ ఆ అమ్మవారిని పెట్టి మనం ప్రదక్షిణం చేస్తాం. చక్కగా బతుకమ్మ ఆడుతూ ఉంటారు. మా ప్రాణాలు నీ వల్లమ్మ, ఈ ప్రాణంతో నీ చుట్టూ తిరుగుతాము అని చెప్పి ప్రార్థన చేయటం. అందుకనే మీరు చూడండి, తెలంగాణలో ఈ బతుకమ్మ ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే కాకతీయ సామ్రాజ్యం వచ్చింది. కాకతి అంటే గుమ్మడి తీగ. కాబట్టి ఈ గుమ్మడి తీగ బ్రహ్మాండానికి మూలమైనటువంటి ఆ తీగనే వాళ్ళు రాజ్యానికి గుర్తుగా పెట్టుకొని ఆ రాజ్యాన్ని నేలుతూ బతుకమ్మ చాలా విశేషమైనటువంటి ప్రాభవాన్ని కాకతీయ సామ్రాజ్యంలో పొంది అప్పటి నుంచి అనూచారంగా ఆచారంగా ఈ పూజలు మనం చేసుకుంటూ ఉన్నాం. అది విశేషమమ్మ.
చాలా అద్భుతంగా బతుకమ్మ గురించి చెప్పారు గురుగారు. మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. ఈ తొమ్మిది రోజుల్లో తొమ్మిది అవతారాల్లో ఉన్న అమ్మవార్లను చూసి మహిళలు ఏం నేర్చుకోవాలి, ఇంకా వాళ్ళు స్ట్రాంగ్ అవ్వాలంటే మీరేం చెప్తారు?
దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. మనం వివాహం చేసుకొని ఏ కుటుంబంలో ఉన్నామో, మనకి ఎవరు జన్మనిచ్చినటువంటి కుటుంబమైనటువంటి పుట్టిల్లుందో మెట్టిల్లుందో ఈ రెండిటినీ కాపాడుకుంటూనే దుష్టత్వము అనేది మనకు బయట ప్రపంచంలో అంతటా కనిపిస్తోంది. నువ్వు తప్పుడు దారిలో వెళ్ళకు, తప్పు దారిలో వచ్చేటటువంటి రాక్షసులు ఎవరైనా ఉంటే శిక్షించడం నేర్చుకో అని దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని చెబుతూనే అసలు అమ్మవారు లేకపోతే ఏ పని లేదు. ముందర ప్రతి రంగంలో దూసుకొని వెళ్ళేది అమ్మవారే. ఇది సనాతన వైదిక ధర్మంలో చెప్పబడ్డది. ఆకాశం ఉంటే ప్రయోజనమే ఉంది, అందులో శబ్దమైనటువంటి శక్తి ఉంటేనే ప్రయోజనం, అది అమ్మవారు. అదే వాయువు ఉంటే ప్రయోజనమే ఉంది, అందులో స్పర్శ ఉంటేనే ప్రయోజనము. అదే అగ్ని ఉంటే ప్రయోజనమే ఉంది, రూపం ఉంటే ప్రయోజనము. అదే జలం ఉంటే ప్రయోజనమే ఉంది, రుచి ఉంటే ప్రయోజనము. భూమి ఉంటే ప్రయోజనమే ఉంది, గంధం వాసన ఉంటే ప్రయోజనము. కాబట్టి వీటన్నిటినీ తెలుసుకొని ఆ అమ్మవారే మనకి శబ్ద స్పర్శ రూప రసగంధాలనే తన్మాత్రలకి మూలము. ఈ ప్రపంచంలో ఈ ఐదిటితోటి మనం మోసపోకుండా ఉంటే సాక్షాత్తు వాళ్ళ అమ్మవారి స్వరూపులే. ఈ ఐదు రకాలైనటువంటి వాటిల్ని నియంత్రణ చేసుకొని ఏ రంగములో అయినా భారతదేశము అత్యున్నతమైన స్థితిలో ఉంది, ఉంటుంది. ప్రపంచంలో ఉండే మహిళలందరూ శక్తి స్వరూపాలే. దానికి గుర్తే మన ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఇక్కడి నుంచి మహిళామణులు ఖురేషి లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ దేశములో యుద్ధము చేసి తిరిగి రావడం, ఇవన్నీ కూడా గొప్ప చారిత్రక ఘట్టాలు.
అంటే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి గురువుగారు? ఈ తొమ్మిది రోజుల పాటుతో పాటు ఈ రోజు దుర్గాదేవిగా దర్శనమిస్తున్న ఈ రోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి?
మొదటి రోజు బాలత్రిపురగా ఉన్నప్పుడు ఆ అమ్మవారికి బెల్లంతో చేసినటువంటి పరవాన్నం పెట్టాలి. గుడాన్న ప్రీత అని మనకి చక్కగా లలితా సహస్రనామంలో చెప్పబడి ఉంటుంది. కాబట్టి మొదటి రోజు గుడాన్నాన్ని పెట్టాలి. రెండో రోజు సాక్షాత్తు గాయత్రిగా ఆ తల్లిని చూసినప్పుడు నిమ్మకాయతోటి చేసినటువంటి పులిహోరను తయారు చేసి ఆ అమ్మవారికి నిమ్మకాయ పులిహోరను పెట్టాలి. ఇక మూడో రోజు అన్నపూర్ణా స్వరూపంగా ఉన్న ఆ తల్లికి దద్దో దద్యోజనము వండి ఆ పెరుగుతో చేసిన దద్యోజనము మనం నైవేద్యంగా పెట్టాలి. ఇక నాలుగో రోజు లలితా త్రిపుర సుందరిగా ఉన్నప్పుడు ఆ తల్లిని మనం అందరము కూడా దద్యోజనము అలాగే బెల్లపు పరమాన్నముతో నివేదన చేసి అర్చించుకోవాలి. అదేవిధంగా మహాలక్ష్మిగా ఉన్నప్పుడు క్షీరాన్నము, పూర్ణాలు ఈ రెండిటినీ కూడా చేసుకోవడం అనేది సంప్రదాయము. ఇక సరస్వతి అమ్మవారిగా ఆ అమ్మవారు ఉన్నప్పుడు కట్ పొంగలి, మనకందరికీ తెలుసు, అంత పెసర మిన పెసర గుండ్లు వేసి కట్ పొంగలి అంటూ చేస్తారు. ఆ కట్టు పొంగల్ని అమ్మవారికి నివేదన చేయటం చాలా విశేషం. ఆ తర్వాత దుర్గగా వచ్చినప్పుడు కదంబం వండి పెట్టాలి. సాంబార్ అన్నము లాగా ఉంటుంది కదంబము అని అనేక కూరలు వేసి సాంబార్ అన్నంగా కదంబం వండుతారు. ఇక తొమ్మిదోది మహిషాసురమర్ధనిగా ఉన్నప్పుడు ఆ తల్లికి చింతపండు పులిహోర ఒకటి, గారెలు, అదేవిధంగా పానకము, వడపప్పు. ఇక రాజరాజేశ్వరిగా ఉన్నప్పుడు అన్ని రకాలైనటువంటి శాకాలతో అన్నం పెట్టాలి. దీనికి కారణం ఏమిటి అంటే ఈ భూమి మీద ఎప్పుడు కరువు వచ్చినా, ఎప్పుడు క్షామం వచ్చినా ఆ అమ్మవారే మనల్ని వంద కళ్ళతో కాపాడతా అని శతాక్షి అని పేరుతో పిలువబడుతోంది. ఆ తల్లి నుంచే అనేక రకాలైనటువంటి కూరగాయలు ఉత్పత్తి అయి ఆ తల్లిని శాకంబరిగా మనం పిలుస్తాం. శాకంబరి రూపంలో మనం అలంకరించుకుంటాం. ఈ శక్తే అన్ని ఆహారాలకి మూలం కాబట్టి ఆ అమ్మవారిని మనం ఇన్ని రకాలైనటువంటి ఆహారాలు పెట్టి అవి మళ్ళీ మనం ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఏ ఏ రోజు ఏ సాధనకి ఏమి తినాలి అనేది కూడా పెద్దలు నిర్ణయించి పెట్టారు. అలా తీసుకుంటే శరీరంలో ఉండేటటువంటి చక్రాలన్నీ కూడా మూలాధార స్వాధిష్టాన మణిపూర మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞాది చక్రాలన్నీ కూడా ఒక్కసారి ఉత్తేజితమై విశేషమైన శక్తిని సముపార్జన చేసిన వాళ్ళం అవుతాం.
ధన్యవాదాలు గురువుగారు, మీ విలువైన సమయాన్ని ఇచ్చి మా టెన్ టీవీ ప్రేక్షకులకు ఈ విజయదశమి రోజు చాలా మంచి విషయాలని, ఆ దుర్గామాత విశిష్టతని, ఈ నవరాత్రుల విశిష్టతని తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. విజయదశమి సందర్భంగా ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి టెన్ టీవీ.